నా జీవితంలో ఇలాంటి సాంగ్ అయితే వినలేదు అంటూ Chiranjeevi మీసాల పిల్ల సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే, ప్రతి హీరోతో కూడా చాకచక్యంగా గౌరవప్రదంగా ఉంటారు జూనియర్ ఎన్టీఆర్. తనకంటే చిన్నవారైనా పెద్దవారైనా సరే ఖచ్చితంగా గౌరవంగా ఉండడానికే ఆలోచిస్తూ ఉంటారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు కూడా మరి ఎంత సక్సెస్ను అందుకుంటాయో మనందరికీ తెలిసిందే. ఇక తన సినిమా కొరకు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ప్రేక్షకులు, అభిమానులు. అయితే రీసెంట్గా మెగాస్టార్ Chiranjeevi మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో మెగాస్టార్ Chiranjeevi, నయనతార హీరో హీరోయిన్గా నటిస్తున్నారు. వారి జంట చూస్తే చూడచక్కగా ఉంది అంటూ కూడా ప్రేక్షకులు మాట్లాడుకొస్తూ ఉన్నారు. అయితే ఆ సినిమా నుంచి మీసాల పిల్ల సాంగ్ రిలీజ్ అయిపోయింది. ఆ సాంగ్ విన్న ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషిస్తున్నారు. అయితే ప్రేక్షకులు, అభిమానులే కాదు, సెలబ్రిటీలు సైతం కూడా ఆ సాంగ్ విని హవాకైపోతూ ఉన్నారట. అందులో జూనియర్ ఎన్టీఆర్ ఒకరని కూడా చెప్పొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడైతే ఆ సాంగ్ విన్నారో, నిజంగా ఇలాంటి సాంగ్ నా జీవితంలో ఇంతవరకు కూడా వినలేదు, ఎన్నో సినిమాలు చూశాను కానీ చాలా అద్భుతంగా ఉంది. అందులో డ్యాన్స్లో మెగాస్టార్ Chiranjeeviని మించిన వారు లేరు. ఆ సినిమాకు ఆ పాటకి ఆ డ్యాన్స్కి చాలా చాలా బాగా సెట్ అయింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.